సిపిఐ జిల్లా 26వ మహాసభలు ఆగస్టు 17, 18 తేదీల్లో గుంటూరులో నిర్వహించనున్న నేపథ్యంలో సభల్ని విజయవంతం చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ పిలుపునిచ్చారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆగస్టు 17న స్థానిక బిఆర్ స్టేడియం నుండి కొత్తపేట విజయ టాకీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలిపారు. అనంతరం అక్కడే బహిరంగ సభ జరగనుండగా ఇందులో వేలాది మంది కార్యకర్తలు, సానుభూతి పరులు పాల్గొని మహాసభల్ని జయప్రదం చేయాలని కోరారు. ఆగస్టు 18న మల్లైలింగం భవన్ విఎస్కే హాల్లో ప్రతినిధుల సభ జరుగుతుందని చెప్పారు.
నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా 26వ మహాసభలో వాస్తవంగా ఈ నెల 4, 5 తేదీల్లో జరగవలసి ఉంది. అయితే కొన్ని అనివార్య కారణాల రీత్యా ఆ మహాసభల్ని ఈ నెల 17, 18 తేదీలకి మార్చడం జరిగింది. 17వ తేదీ ఉదయం సాయంత్రం 3 గంటలకి బిఆర్ స్టేడియం దగ్గర నుంచి కొత్తపేట విజయ టాకీస్ ఆవరణ వరకు భారీ ర్యాలీ, అనంతరం విజయ టాకీస్ ఆవరణలో భారీ బహిరంగ సభ.
స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు ఐక్యంగా ఒకే వేదికపైకి వచ్చి రాష్ట్ర వ్యాపిత ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఇంటింటి తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తూ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని స్మార్ట్ మీటర్లో జరిగేటువంటి ప్రమాదాన్ని వాళ్ళు తెలియజేస్తూ ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ నెల 5వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యుత్ కేంద్రాల వద్ద పెద్ద ఎత్తున ధర్నాలకి వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ గుంటూరు నగరానికి సంబంధించినటువంటి లిబర్టీ థియేటర్ వద్ద ఉన్నటువంటి విద్యుత్ కేంద్రం వద్ద వామపక్ష పార్టీలుగా, ప్రజా సంఘాలుగా మహాధర్నాకి పిలుపునివ్వడం జరిగింది. కార్యకర్తలు, నాయకులు స్మార్ట్ మీటర్ల వల్ల, విద్యుత్ భారాల వల్ల బాధింపబడుతున్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున ధర్నాకి పాల్గొని విజయవంతం.